గారి నాయకత్వం వర్ధిల్లాలి కేంద్ర జిల్లా చిన్ని గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఈరోజు నిజంగా నందిగామ మున్సిపల్ బోర్డులో ఒక సంచలనమే. వైసీపీ పార్టీకి చెందిన ఇద్దరు కౌన్సిలర్స్ మారం అమరయ్య గారు, అదేవిధంగా గద్దే శేష్ కుమార్ గారు వైసీపీని విడిచి టీడీపీలోకి రావటం నిజంగా తెలుగుదేశం పార్టీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు. ఇరవై మంది కౌన్సిలర్స్ ఉన్న ఈ బోర్డులో మేము ప్రస్తుతం తెలుగుదేశం వచ్చేసి ఐదు కౌన్సిలర్స్ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఏడు కౌన్సిలర్స్, ఒక జనసేన, ఎనిమిది మంది మరి మాకు బలం ఉంది. ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా త్వరలో టీడీపీలోకి చేరనున్నారు. త్వరలో మున్సిపల్ బోర్డు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది. చాలా సంతోషంగా ఉంది. గత నాలుగున్నర సంవత్సరాలుగా చూసాము ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటం. అదేవిధంగా రెండు సంవత్సరాల క్రితమే వాళ్ళ కౌన్సిలర్స్ అందరూ కూడా ఏ విధంగా మరి వాళ్ళకి దూరంగా వెళ్ళిపోయి సమావేశమయ్యారో ఒక రాష్ట్రంలో ఒక సంచలనం సృష్టించారు. అదేవిధంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటం వల్ల అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడిపోయిందండి మున్సిపల్లో. ముఖ్యంగా విగ్రహాలు, అదేవిధంగా రోడ్ల విస్తీర్ణే అభివృద్ధిగా చూపిస్తున్నారు. వాటర్ ఎనభై ఆరు కోట్లు పెట్టి వాటర్ స్కీమ్ తీసుకొచ్చినా కనీసం ఒక టూ పర్సెంట్ కూడా తీసుకు దాన్ని అభివృద్ధి చేయలేకపోయారు. అదేవిధంగా రోడ్లు కూడా కనీసం కొన్ని చోట్ల మౌలిక వసతులు ఏర్పాటు చేయట్లేదు. ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారు, ప్రజలు విసిగిపోయారు. తప్పకుండా రానున్న కాలంలో తెలుగుదేశం బోర్డులో మంచి పరిపాలన అందిస్తానని మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రంలో చూస్తే ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వ వ్యతిరేకత ఏ విధంగా ఉందో చూస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఉమ్మడి కలయిక జనసేన, టీడీపీ, బీజేపీ కలయిక ఏ విధంగా జరుగుతుందో, ప్రజలు ఏ విధంగా నిన్న భారీగా మరి స్పందించారో, మీటింగ్లో స్వాగతిస్తున్నారో ఈ కలయికని మొత్తం కూడా ప్రజలు చూసి రాష్ట్రం అంతా చూశారు. తప్పకుండా వచ్చేది ఈ కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి రాష్ట్రంలో ఏర్పడబోతుంది. ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్రానికి అందబోతుంది. ముఖ్యంగా విధ్వంసకర పరిపాలన, సైకో పరిపాలనకి త్వరలో చరమగీతం పాడబోతుంది. తప్పకుండా అందరూ కూడా మరి ప్రజలు తెలుసుకున్నారు ఏం తప్పు చేసుకున్న ఏం తప్పు చేశారో. ఒక్క ఛాన్స్ మాయలో పడి ఏ విధంగా అయితే మరి నందిగామలో మరి నాలుగున్నర సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చెరలో మరి బంధ విముక్తులు అవుతున్నారు నందిగామ. చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఓటు అనే ఆయుధంతో ప్రజలు త్వరలో బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటున్నాను.
కరెక్ట్ ఎంప్లాయర్ వచ్చాడు పరిచయం చేయి. డబుల్.